ipl 2024లో srh అలాగే kkr teams కి మధ్య జరిగిన మ్యాచ్ అయితే వేరే లెవెల్లో సాగింది. మ్యాచ్ kkr team 4 runs తేడాతో గెలిచినా సరే srh team నుంచి హెన్రిచ్ క్లాసిన్ బ్యాటింగ్ అయితే పీక్స్ లో చూపించాడు. మాన్స్టర్ బ్యాటింగ్ చేశాడు. క్లాసిన్ కేవలం సిక్స్లతోనే మాట్లాడాడు. అసలు గేమ్ గెలుస్తారు అనే అంచనా లేని స్టేజ్ నుంచి హెన్రిచ్ క్లాసిన్ తన బ్యాటింగ్ తో మ్యాచ్ ని గెలవగలం అనే నమ్మకానికి తీసుకొచ్చాడు. లాస్ట్ ఓవర్ లో అవుట్ అయ్యేసరికి kkr team ఊపిరి పీల్చుకోగలిగింది తప్ప లేదు అంటే క్లాసిన్ ఒక్క మాటలో చెప్పాలి అంటే వణికించేశాడు kkr team మొత్తాన్ని. 29 బాల్స్ లో 63 రన్స్ కొట్టాడు. అందులో 8 సిక్స్లు. డెత్ ఓవర్స్ లో అయితే దొరికితే సిక్స్ కొడతాననే విధంగా బ్యాటింగ్ చేశాడు. అంతకు ముందు kkr team నుంచి అయితే ఆండ్రీ రసూల్ అయితే రాక్షసుడి కంటే దారుణమైన ఆట ఆడాడు. ఆండ్రీ రసూల్ అయితే ఒకప్పటి రసూల్ ని చూపించాడు. వింటేజ్ రసూల్ is back అనే విధంగా తను పిచ్చి లేపే బ్యాటింగ్ చూపించాడు. తనైతే కేవలం 20 బాల్స్ లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసేశాడు. 25 బాల్స్ లో 7 సిక్స్లు 3 ఫోర్లతో 64 రన్స్ కొట్టాడు. రసూల్ మాస్ బ్యాటింగ్ ముందు srh team బౌలర్లందరూ తేలిపోయారు. పవర్ ప్లే లో స్టార్టింగ్ లో srh బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసిన బౌలర్లు కూడా డెత్ ఓవర్స్ కెళ్లేసరికి ధారాళంగా పరుగులు ఇచ్చేశారు. భువనేశ్వర్ కుమార్ 19 ఓవర్లో 26 రన్స్ కొట్టారు. 119 రన్స్ కి 6 వికెట్ల దగ్గర ఉన్నప్పుడు బ్యాటింగ్ వచ్చిన రసూల్ kkr team ని 20 ఓవర్లు పూర్తయ్యేసరికి 208 రన్స్ దగ్గర తీసుకెళ్లాడు. kkr team కైతే ఒక దశలో 208 రన్స్ కాదు, కనీసం 170 రన్స్ వచ్చినా సరే గొప్ప అనుకునే స్టేజ్ నుంచి స్కోర్ ని 200 దాటించాడు అంటే అది బ్యాటింగ్ లో రసూల్ ఇచ్చిన ఫైర్ వల్లే సాధ్యమైంది. రసూల్ తో కలిసి ఆఖరిలో రింకు సింగ్ 15 బాల్స్ లోనే 23 రన్స్ కొట్టాడు. రసూల్ రింకు సింగ్ ఇద్దరు కలడంతో kkr డెత్ ఓవర్స్ లో విధ్వంసాన్ని చూపించారు. ఇక రన్ చేజ్ స్టార్టింగ్ లో బాగా మొదలుపెట్టిన srh team అయితే ఓపెనర్లు ఇద్దరు తలో 32 రన్స్ చేసి అవుట్ అయ్యాక త్రిపాఠి గాని మార్కరం గాని ఆ వేగాన్ని ముందుకు తీసుకెళ్లలేకపోయారు. దాంతో లాస్ట్ లో క్లాసిన్ మీద పూర్తిగా భారం ఎక్కువ పడింది. క్లాసిన్ అప్పటికే చేయగలిగిందంతా చేశాడు. ఆఖర్లో షాబాజ్ అహ్మద్ 5 బాల్స్ లో 2 సిక్స్లు 1 ఫోర్ తో 16 రన్స్ కొట్టి సపోర్ట్ ఇచ్చినా సరే లాస్ట్ ఓవర్ వేసిన హర్షిత్ రాణా మొదటి బాల్ 6 ఇచ్చినా సరే తర్వాత అద్భుతంగా కంబ్యాక్ చేసి క్లాసిన్ ని షాబాజ్ ని వరుసగా అవుట్ చేయడంతో srh team ఓడిపోయింది. మ్యాచ్ ఓడినా సరే క్లాసిన్ అయితే srh fans తో పాటు చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్ ని ఖచ్చితంగా గెలుచుకుంటాడు. ఇక ఆక్షన్ లో 24 కోట్లు పెట్టుకున్న మిచెల్ స్టార్క్ అయితే ఈ మ్యాచ్ లో పూర్తిగా తేలిపోయాడు. 4 ఓవర్లు బౌలింగ్ చేసి 53 రన్స్ ఇచ్చాడు. ఒకవేళ మ్యాచ్ ఓడిపోయి ఉంటే స్టార్క్ మీద అందరి వేలు పడేవి. 19వ ఓవర్లో స్టార్క్ అయితే ఏకంగా 26 రన్స్ చదివించుకున్నాడు. ఇక మ్యాచ్ గెలవడం వల్ల స్టార్క్ ని పెద్దగా ఎవరు పట్టించుకోకపోవచ్చు, మొదటి మ్యాచే కాబట్టి. ఇక చూద్దాం స్టార్క్ ఏ విధంగా కంబ్యాక్ ఇస్తాడు. ఇక ఈ మ్యాచ్ లో రసూల్ బ్యాటింగ్ నచ్చిందో క్లాసిన్ బ్యాటింగ్ నచ్చిందో కామెంట్ చేయండి.